మెదక్ జిల్లా రామాయంపేటలో డబుల్ బెడ్రూమ్లు రెండు వందల యాభై నిర్మించగా అందులో రెండు వందల అర్హులైన వారికి అందించగా మిగిలిన యాభై ఇళ్ల కోసం నిన్నటి రోజు తాళాలు పగలగొట్టి చొరబడగా తహసీల్దార్ రజనీకుమారి ఆందోళనకారుల వద్ద దరఖాస్తులు తీసుకుంది. ఈ రోజు రామాయంపేట తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్న నిన్నటి చొరబాటుదారులు తహసీల్దార్ కార్యాలయం ముందు సుమారు గంట పాటు ధర్నా నిరసన చేపట్టారు. అర్హులకు డబుల్ బెడ్రూమ్లు అందేలా చూస్తానని తహసీల్దార్ హామీ మేరకు వచ్చినట్లు డబుల్ బెడ్రూమ్ వద్దకు వెళ్లినట్లు అక్కడ ఎవ్వరూ లేకపోగా ఇక్కడికి వచ్చామని నిరసనకారులు ఆవేదన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న రామాయంపేట సీఐ వెంకటరాజాగౌడ్ ఆందోళనకారులను సముదాయించగా ఆందోళన విరమించారు.
కొట్టేసినారు మేడం. అక్కడ ఎంఆర్ఓ మేడం రమ్మన్నది. ఈ రోజు పోతే అక్కడ ఎంఆర్ఓ మేడం లేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చినాం, ఇక్కడ ధర్నా చేస్తున్నాం. మాకు డబల్ బెడ్రూమ్ కావాలి. ఉన్న వాళ్ళకి ఇచ్చినారు, లేని వాళ్ళకి ఎందుకు ఇయ్యరు? లేని వాళ్ళకు మేము ఉన్న వాళ్ళమా లేని వాళ్ళమా చూసే కనిపించట్లేదా? ఇక్కడ ఉన్న వాళ్ళమా లేని వాళ్ళమా? రోడ్డు పైన వచ్చి కూర్చునే అవసరం మాకేంటి? ఇన్ని రోజుల నుంచి లేనిది ఇప్పుడు వచ్చి మేము రోడ్ల మీద కూర్చునే అవసరం మాకేంటి? మాకు ఎక్కడికి నుంచి డబల్ బెడ్రూమ్ కావాలి అంతే. వచ్చే వరకు ఏం సరే ఇక్కడనే కూర్చుంటాం.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వము అర్హులైన పేద నిరుపేదలందరికీ కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. పదేళ్ల నుంచి కూడా ఈ యొక్క రామాయంపేట మున్సిపాలిటీలో మూడు వందల నాలుగు ఇల్లు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిర్రు. మొన్న లాస్ట్ ఇయర్ మున్సిపల్ ఎలక్షన్లు దగ్గర లాస్ట్ ఇయర్ ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయన్న కారణంతో అందరికీ కూడా కేవలం ఓట్ల కోసమే ఆ యొక్క డబల్ బెడ్రూమ్ ఇల్లు వంచిర్రు. రెండు వందల ముప్పై ఏమో వంచిర్రు, మిగతా ఒక యాభై ఆరు ఇల్లు బ్యాలెన్స్ ఉన్నాయి. ఆ యాభై ఆరు ఇల్లు పేదలందరికీ కూడా ఇవ్వాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి అందరికి అందరికి కూడా రిప్రజెంట్ చేసినాము. అయినా కానీ ఎవరు కూడా స్పందించలేదు. కేవలం ఈ యొక్క బీఆర్ఎస్ నాయకులు ఎన్నికలు వచ్చినప్పుడే తప్ప మిగతా అప్పుడు స్పందించేలాగా లేరు. మేము ఒకటే అడుగుతా ఉన్నాము, ఈ యొక్క యాభై ఆరు ఇండ్లు ఈ యొక్క అర్హులైన పేదలందరికీ కూడా ఇయ్య వెంటనే ఇవ్వాలని కోరుతా ఉన్నాము. గౌరవ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా స్థానిక మెదక్ కలెక్టర్ గారికి పేద ప్రజలందరి తరపున, ఇల్లు లేని వాళ్ళ నిరుపేదలందరి తరపున రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మీరు వెంటనే ఈ యొక్క యాభై ఆరు ఇండ్లు పేదలందరికీ కూడా ఇస్తే బాగుంటుంది. గత ప్రభుత్వాలు బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది. ఇప్పుడైనా ఉన్న స్థానిక ప్రభుత్వం ఎమ్మెల్యే గారు వెంటనే పేదలందరికీ కూడా ఇల్లు ఇస్తే అందరు కూడా సంతోషపడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.